ఆడ భవనాలు, అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేశాడా సచ్చినోడు వాడు దుర్మార్గుడు. అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడు దినం చేసుకున్నాడు, అమ్ముకున్నాడా? రోడ్లు దొవ్వాడా, తారు రోడ్లన్నీ. ఏంది ఆ సచ్చినోడు చేశాడు? వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు అనుకోవటానికి కూడా.
వస్తానని కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు కదా జగన్.
ఏంది వాడు పాడే వచ్చేది? రాడు ఆ సచ్చినోడు రాడు,
వస్తే ఏమవుతుంది అసలు ఈ రాష్ట్రం?
శ్మశానం అయిపోద్ది. ఎవరిని బతకనీడు మనుషులు అసలు. వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు? మా ఆస్తుల మీద ఎందుకు వాడు? మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేది ఎందుకు వాడు? మాది అమ్ముకోవటానికేగా వాడు.
అయ్యో, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవ్వ తాతయ్యలని ప్రేమగా పిలుస్తాడు కదా.
వాడు జనం చెయ్యో, వాడవ్వా తాత లేదు, ఏమి లేదు, ఏమి లేదు. అవన్నీ ఏం చేశాడు? ముసలోళ్ళు ముద్దులు పెట్టుకోవటము, ఆ పిల్లల్ని దౌడుకోవటము, అవన్నీ చేసి అన్నీ భోగవేషాలు చేశాడు. అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు. ఈ ఏడు కూడా వాడే వస్తే మనం కూడా బతికేవాళ్ళం కాదు. మళ్ళీ వచ్చి అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు. ఈ పాటికి బయటికి నెట్టేవాడు, అన్నీ రాసుకునేవాడు, ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా.
మరి లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తాను, ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా.
అన్నా రాడమ్మా, నేను చెబుతున్నా నీకు రాసిస్తా, వాడు జన్మలో రాడు. ఇక నేను చెప్పాను కదా, రాసుకో నువ్వు.
మరి ఎందుకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చేసింది సరే, ఆఖరికి ఉద్యోగాలు ఇస్తున్నారు బాగాలేదని అంటున్నారు.
వాడంత ఏమంటారు?
జగన్ ఎందుకు అంటున్నాడు చంద్రబాబు ఏం బాగాలేదు, ఈయన్ని వంకలు ఎందుకు పెడుతున్నాడు?
ఎవ్వరు అనరు. ఈడు మరి ఏముంది, చెడిపోయిన వాళ్ళు ఏమంటారు? మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు. అది వండిస్తారా? ఆయన ఏ లోపం చేయలేదు. కానీ
జగన్మోహన్ రెడ్డి మీ అమరావతి రైతుల దగ్గరికే వచ్చి నాకు ఓటేయమ్మ అవ్వ ఈసారి బాగా చేస్తానని మీ దగ్గరకు వస్తే ఏం చేస్తారు?
చెప్పు తీసుకు కొడతా నేనైతే, వాడు ఏమైనా కేసులు పెట్టుకొని చెప్పుతో కొట్టుతా వాడిని, కొడతా. మేము ఏమి అసలు నువ్వు రావద్దు అడగొద్దు, మేము వేయమమ్మా ఎవరు ఆయన చేసినట్టు ఎవరు చేయరు.
సరే, ఎవరు చేసినట్టు?
చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కత్తి బాగుంది.
రైతులకా? ఎందుకు అందరికి బాగుంది?
రైతులకండి అందరికీ బాగుంది.
ఎందుకు?
ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు?
జగనా?
వాడు పాడి కట్టారా?
జగనా?
ఏం చేశాడు వాడు? పొలాన్ని మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా, కట్ట సిమెంట్ వేసాడా?
జగన్ బాగా
వాడు చేసిన ఐదేళ్ళ ఏ పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు?
నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బటన్ నొక్కితే పథకాలు పడ్డాయి అందరికి.
ఏం పడ్డాయి? వాడు తాడు పడ్డాయి.
అక్క చెల్లెమ్మలు అవ్వదాతలు ఏమైపోయారని అడిగారు ఆయన, నేను అందరికి చేశానని.
చచ్చినోడు చచ్చినోడు పాడి కట్ట.
ఏం చేయలేదా జగన్?
ఆ రోజు అంది రైతు పెళ్ళాలు కూడా సూత్రాలు ఉంటాయా అంది. రైతు పెళ్ళాం ఏం చేస్తుంది? ఒకే సూత్రం ఒకే మొగుడుగా ఉంటుంది అంతే.
రైతు జగనే జగను మేం చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు, భరోసా ఇచ్చాం, రైతు భరోసా.
మూసుకొని పడుకోమని ఇంటో నోరు తెరిచి
అట్ట కాదు, ఏం చేశాడు? పద్నాలుగు వేల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాడు రంగులకి, ఆయన రంగులకి, ఆయన
ఆయన రంగులకి.
రైతులు
రంగులకి. రైతు పొలాల్లో కూడా ఆయన ఫోటోలు వేసుకున్నాడు.
మరి అన్నీ బాగుండయి, అన్ని రంగులు తీసి వాడు వేశాడు.
ఎవరు వదిలేశాడు పెట్టాడు?
వేసి ఇన్ని లక్షలు ఇన్నేళ్ళైనాయి అన్నాడు. ఎవడేమన్నాడు అండి?
అదేగా
దొంగ తేడా పడింది పాతాల.
రంగులకే సరిపోయిన ఆయన ఎన్ని ఆయన రంగులకే దారాదత్తం చేశారు, కోట్లైన అప్పు చేసి పెట్టాడు.
ఎందుకు ఇంకా?
ఆయనకి మిమ్మల్ని పంపించాడు, నన్ను పొగుడుతాడని.
చంద్రబాబు నాయుడు పరిపాలన రైతుల విషయాన్ని ఎలా ఉందంటారు?
బాగుంది,
బాగుంది.
చెప్పే పని లేదు, వంచన చేసే పని లేదు. అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచన చేయరు.